హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా పొలం చూడండి. ఇది ఎంత అసలు ఇలా నీళ్ళే లేక ఎన్ని రోజులు అంటే మస్తు రోజులు అవుతుంది నీళ్ళు పెట్టాక, ఒక పదిహేను ఇరవై రోజులు అవుతుంది. ఎందుకంటే ఇది నాటేసినప్పటి నుంచి ఏం లేవలేదు. ఇది వచ్చేసి నెల రోజుల నాడు అన్నమాట. నాటు ఎంత ఘోరంగా ఉంది చూడండి. మందులు అల్లినాం, అన్ని మందులు వేస్ట్ అయినాయి. ఇక పొలం ఎండబెట్టాలని చెప్పేసి ఎండబెడుతున్నాం. ఈ ఈ రీతిగా ఉంది పొలం ఎండబెడితేనే. ఇక మేము ఎంత నీళ్లు పెట్టద్దు అనుకుంటున్నామో మా పైనుంచి అయితే అంత నీళ్ళు వస్తున్నాయి. ఎండిన పొలం ఈ ఈ రకంగా ఉంది. ఎండంది చూపిస్తాయి చూడండి ఒకసారి. యాక్చువల్గా మేము వేసిన టైం నుంచి నాటు ఉండాల్సినది ఇగో ఇట్లా ఇటు సైడ్ ముర్ర ఒక మూల సైడ్ మిర్ర అయింది కాబట్టి ఇంత మంచిగా ఉంది నారు. ఇట్లా కావాల్సిన నాటు ఇగో ఇంత ఘోరంగా ఉంది. నెల రోజులు అంటే దాదాపుగా ఎంత మంచిగా ఉండాలో మీకు తెలిసే ఉంటుంది కదా. ఇది చూడు, ఇదేమో ఆరని మడ్లు. మేము ఎంత బంద్ పెడితే ఏం లాభం, వాటరు. మా పక్కన ఉన్న వాళ్ళ పొలాలలోకించెలు అయితే ఫుల్ నీళ్ళు వస్తున్నాయి. చెప్పి చెప్పి మా నోరు పోతుంది కానీ వాళ్ళు అయితే అస్సలు బంద్ చేస్తలేరు. అవి ఏం చేయలేకపోతున్నాం మేము. ఇంకా కూడా పొలంలో నీళ్ళు ఉంటాయి, ఇంకా కొంచెం ముందుకు పోతే చూపిస్తాయి చూడండి. మనం ఎంత చెప్పినా నీళ్ళు రానియకండి అని చెప్పినా వాళ్ళు వినరు. కానీ వాళ్ళకు నీళ్ళు అవసరం ఉన్నప్పుడు మాత్రం అస్సలు సుక్క కూడా రాకుండా బంద్ చేస్తారు. ఇప్పుడు మనం బంద్ చేయటం అంటే మీకోసం మేము ఎందుకు మోటార్లు బంద్ చేయాలి అని అని మాట్లాడతారు. వాళ్ళ అవసరాలకైతే అసలు సుక్క కూడా రాకుండా మొత్తం బంద్ చేసి పెడతారు చూడుర్రి. వాళ్ళ పొలాలలాగా మనవి కావా, ఎందుకు అట్లా ఆలోచిస్తారు అందరూ. ఇక చూడండి అస్సలు పొలం వచ్చింది ఇదన్నమాట. ఎక్కువ నీళ్ళు ఇంకా కూడా పొలంలో నీళ్ళే ఉన్నాయి. మేము దాదాపుగా నాటేసినప్పటి నుంచే అసలు మేమైతే ఈ మడికి నీళ్లు గిన్నె కూడా పెట్టలేదు. ఎందుకంటే ఇటు సైడ్ మాది మొత్తం ఒక మూడు మడ్లు ఉంటాయి, రెండు మడ్ల వరకే లాస్ట్ మా నీళ్లు రావడం. ఈ మడికి మేము నీళ్లు పెట్టాల్సిన అవసరమే లేదు, వేరే వాళ్ళ నీళ్ళే మస్తు అయిపోతాయి. అవసరమైతే మేము ఇంకా ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళిపోవడానికి కాలువ కూడా పెడతాం. చూడు ఇంత పైన మడ్లకి ఈ మడికి తేడా మీకు అర్థమవుతుంది. ఇంక ఇంట్లో చచ్చిపోతే మేము మళ్ళా మళ్ళా కుట్టుకున్నాం దీన్ని కాపాడడానికి. ఎంత కాపాడినా వేస్ట్ అయిపోయింది. నారైతే దాదాపుగా వేరే ఊరికి పోయినంత దూరం వేరే దగ్గరికి వెళ్ళి మరీ నారు తెచ్చుకొని మరీ ఇటు సైడ్ నాటేసినాం. కొంచెం గ్రీన్ కలర్లో కనిపిస్తుంది చూడండి, అంత వెనక సిరేసిన నాటు. అటు సైడ్ చూస్తే అర్థమవుతుంది ఎన్ని నీళ్ళు ఉన్నాయి చూడండి. ఇంకా కూడా ఇది బుడబుడ సౌండే వస్తుంది, వాటర్ సౌండ్. మొత్తం ఎండాలంటే ఎండుతలేదు ఇది.
ఈ రోజు వరకు ఈ పొలం ఇట్లా కూడా ఉండకపోవు, ఇంకా ఫుల్ నీళ్లుండి గల్మనే దిగుతుండే. కాకపోతే ఈరోజు వాళ్ళ పొలానికి కూడా రోగం తగిలిందనమాట. అందుకే వాళ్ళ పొలం ఆరబెట్టుకోవడం కోసం నీళ్లు బంద్ చేస్తే ఈరోజు మా పొలంలో తక్కువ నీళ్లు కనిపిస్తున్నాయి అన్నట్టు ఇట్లుంటుంది. మేము మా పక్కన వాళ్ళకి ఎన్నిసార్లు నీళ్లు తక్కువ పెట్టుండన్నా మాకు నీళ్లు రావడం వల్ల మా పొలం అంతా ఖరాబ్ అవుతుంది అని ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళేమో మా పక్కన వాళ్ళ నీళ్ళు వస్తున్నాయి అని వాళ్ళు వాళ్ళ పక్క వాళ్ళ పేరు చెప్తుర్రు. మరి ఈరోజు వాళ్ళ పక్కన వాళ్ళ వాటర్ వస్తలేవా చూడండి. ఈ పొలంలో కూడా ఈరోజు నీళ్లు లేవు, మా పక్కన పొలం అన్నట్టు ఇది. అంటే వాళ్ళ అవసరం ఉన్నప్పుడు రావన్నమాట, మన అవసరాలు ఉన్నప్పుడు వస్తాయని అర్థమవుతుంది ఇది చెప్తే. ఈరోజు వాళ్ళ పొలం ఖరాబ్ అయిందని చెప్పేసి ఇప్పుడు ఆరబెడుతుండ్రు. మేము ఇన్నిసార్లు చెప్పినప్పుడు వినిపించలేదు. అంటే వా సిచ్యువేషన్ వాళ్ళ దగ్గరికి వచ్చేదాకా తెలియదు అన్నమాట మనం ఎంత బాధపడుతున్నాం మన పొలం గురించి అని. యాక్చువల్గా చెప్పాలంటే వీళ్ళు మాకంటే వెనుకకే వేసిర్రు, వీళ్ళకంటే ముందు వేసిన పొలం ఎట్లుంది, మాకంటే వెనుకకే వెనుకకేసిన వాళ్ళ పొలం ఎట్లుందో చూడండి. ఇదంతా ప్రాబ్లం ఆరబెట్టకపోవడం. రోజు వాళ్ళ పొలం ఆరబెట్టిరు కాబట్టి మా పొలం కూడా కొంచెం ఆరుతుంది, నీళ్ళు కొంచెం తక్కువైనాయి అన్నట్టు.